ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
N D A అభ్యర్థి చంద్రగిరి నియోజకవర్గంలో పులివర్తి నాని గెలుపు కోసం పులివర్తి నాని తనయుడు పులివర్తి వినీల్ కుమార్ ఈరోజు పాడిపేట గ్రామ పంచాయతీలోని పాడిపేట హరిజనవాడ నుండి ప్రచారం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మబ్బు దేవనారాయణ రెడ్డి (పెద్దబ్బ), క్లస్టర్ ఇన్ఛార్జ్ మధుశేఖర్, పాడిపేట ఇన్ఛార్జ్ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం రెడ్డి, ప్రధాన కార్యదర్శి రవికుమార్, అలాగే బూత్ ఇన్ఛార్జీలు మునికృష్ణయ్య, చిత్తూరు పార్లమెంట్ బీసీ కార్యదర్శి ప్రకాష్, టీడీపీ యూత్ అధ్యక్షులు సురేంద్ర, ఎస్సీ మహిళా అధికార ప్రతినిధి కళావతి, లక్ష్మి, చిన్ని, శ్రీనివాసులు, గోపాల్, పాడిపేట గ్రామంలోని ప్రజలందరూ కలిసి తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలని పులివర్తి నాని ఎమ్మెల్యేగా గెలిపిస్తామని ఊరంతా సంతోషంతో ప్రతి ఇంటికి దగ్గర పులివర్తి వినీల్కు హారతి నీరాజనాలు పలికారు. ఈ కార్యక్రమంలో వినీల్ మాట్లాడుతూ చాలా సంతోషంగా క్యాంపెయిన్ జరుగుతుందని తెలియజేశారు. అలాగే పాడిపేటలోని జనసేన, బీజేపీ కార్యకర్తలందరూ చాలా మంది సపోర్ట్ ఇచ్చారంటూ వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం. పాడిపేట గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం. పాడిపేట నాని అన్న కుమారుడు వినిల్ కుమార్ పాడిపేట గ్రామానికి విచ్చేసిన సందర్భంగా పాడిపేట గ్రామ ప్రజలు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నీరాజనం పలికి అందరూ ఆహ్వానించినారు. ఇదే అలాగే అందరూ కూడా పాడిపేట పంచాయతీ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా అందరూ వచ్చి జయప్రదంగా వచ్చి అందరూ కార్యక్రమం దిగ్విజయం చేసినారు. కాబట్టి మా మా గ్రామ ప్రజలకు అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం.
పంచాయతీకి ఈరోజు మన పులివర్తి నాని వినీ వినీల్ గారు వచ్చి ఇచ్చేశారు. చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీలో ఉన్నా కానీ శేషాద్రి నగర్లో ఉన్నటువంటి అందరూ ప్రతి ఒక్కరు వచ్చి అఖండంగా మీటింగ్ మీటింగ్ లో పాల్గొని ప్రతి ఇంటింటికి వెళ్ళడం జరిగింది. ఇక్కడ గత ఇరవై సంవత్సరాలుగా ఒకే వ్యక్తి ఉన్నటువంటి ధనమోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇక్కడ ఇంతవరకు ఎటువంటి డెవలప్మెంట్ లేకుండా ప్రజలు భయాందోళన చేస్తూ మీకు ఎవరు ఎవరు భయాందోళన చేస్తూ రాజకీయం చేస్తున్నాడు. ఈ రాజకీయం అనేది అతను కరెక్ట్ కాదు. ఇక ఉన్న టీడీపీ ఉన్నప్పుడేమో వాళ్ళ అన్నోళ్ళు వాళ్ళ ఎంప్లాయీస్ వాళ్ళు ఇతను కాంటాక్ట్ ఏది మన పైప్ లైన్ ఏపీఎస్ దీంట్లో కాంట్రాక్ట్ అతను ఆ డబ్బులతో లబ్ధి పొంది ఆ అన్ని ఆ డబ్బులతో ఆదాయాలతో తీసుకొచ్చి ప్రజలు భయాందోళన చేస్తున్నాడు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. డీకే డబ్బులు ఎంతో సంపాదించుకుని అమ్ముకొని తిన్నాడు. ఇక్కడ ఏరు లేదు, కాలువలు లేవు, అన్ని అమ్మేసుకున్నాడు. రామచంద్రారెడ్డి, ధనుమన్ రెడ్డి, ఆ చుట్టూ ఇక్కడ ఉన్న సర్పంచులు, ఎక్స్ సర్పంచులు అందరూ వైసీపీ నాయకులు మొత్తం కలిసి మొత్తం లూటీ చేస్తారు. భూమి లేదు ఇక్కడ ఏమి. ఇప్పుడు అడుగుతున్నారు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరులు అడుగుతారు, మాకు శ్మశానం లేదు, మాకు ఇది లేదని అడుగుతారు. ముస్లిం సోదరులు ఇప్పుడు అడుగుతున్నారు ఇక్కడ. దానికి కూడా సమాజం నేను అన్ని చేస్తాను అన్ని చేస్తానన్న ధర్మం ఏం చేసావు చూపించు. ఇక్కడ ఇక్కడ వచ్చినా చూపిద్దాం, నువ్వు నేను బహిరంగ పదం ప్రతి ఇంటికి వెళ్దాం, నువ్వేం చేయాలో చూపిద్దాం. భయాందోళన చేయొద్దు. నీ దమ్ముంటే నువ్వు స్వచ్ఛందంగా ఓటేపించుకో. భయాందోళన చేసి ఇంటింటికి ఆఫీస్కో ఇంటికో పిలిచి నేను ఐదు వేలు పదివేలు సార్ అధ్యయనం ఇచ్చానంటే అది కరెక్ట్గా ధర్మం రెడ్డి. నువ్వు కరెక్ట్గా ఫస్ట్ ఈ త్రీ జాతికి రా, ఎలక్షన్కి వెళ్దాం.
ఎస్ఎల్ పెట్టుకుంటాను, వాళ్ళు పెడతాను, ముందు పెడతాను, వాళ్ళు పెడతాను, రాజకీయం చేస్తాను కరెక్ట్ కాదు. పద్ధతి అంటే పద్ధతిగా రా, పద్ధతిగా వస్తే మేము పద్ధతి, పద్ధతి చెప్తే మామూలు పద్ధతే, ఏమి చేయలేము, నువ్వేం చేయవు, ఏం జరగదు ఇక్కడ. ఏదో జరిగిపోతున్నాను ఒకటే జరిగిపోతాను కరెక్ట్ కాదు అది.
అసలు గాలి కొట్టుకుని పోయే సిచ్యుయేషన్ ఇప్పుడిప్పుడే అర్థమవుతాం జనాలకి. ఎందుకంటే ప్రతి విలేజ్ లో కూడా ఆ పార్టీ నుంచి మా పార్టీలోకి వస్తామని అడిగే వాళ్ళు చాలా ఎక్కువైపోతున్నారు. రోజు రోజుకి వలసలు బాగా పెరుగుతున్నాయి. ప్రతి రోజు కనీసం యాభై నుంచి వంద మంది మా పార్టీలో చేరడానికి ఉత్సాహపడుతున్నారు. కొంతమందిని మేమే ఆలోచిస్తున్నాం చేర్చుకోవాలన్నా వద్దా అని. ఎందుకంటే మా పార్టీ కేడర్కి వాళ్ళకి కొంచెం ఇబ్బంది వస్తుందేమో అన్నంత ఇదిగా ఉంది మాకు. ఇంకొన్ని రోజులు నాకు తెలిసి ఆ పార్టీ ఖాళీ అయిపోతుంది. వాళ్ళకి బూతుల్లో ఉండడానికి మనుషులు కూడా లేని సిచ్యువేషన్ రాబోతాం దగ్గరలో. ఖచ్చితంగా నాని ఈసారి చంద్రగిరి సెగ్మెంట్ నుంచి ముప్పై నలభై వేల మెజార్టీతో గ్యారంటీ గెలుస్తున్నాడు.
ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో భాగంగా చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పులివర్తి నాని గారి వాళ్ళ అబ్బాయి పులివర్తి వినీల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు తిరుపతి రూరల్ మండలం పాడిపేట గ్రామ పంచాయతీలో ఇంటింటికి విని పులివర్తి కుటుంబం అనే పేరుతో ప్రతి ఇంటికి వినీల్ బాబు గారు వెళ్ళడం జరిగింది. ఒకప్పుడు పాడిపేట గ్రామ పంచాయతీలో వైసీపీ క్యాండిడేట్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి ఈ గ్రామం ఈరోజు రోడ్డు లేక, కాలువలు లేక, కనీసం పేదవారికి ఇల్లు లేక, సరైన ఆడవాళ్ళకి సరైన రక్షణ లేక గంజాయితో మగ్గుతున్నటువంటి ఈ గ్రామంలో వినీల్ బాబు గారిని ప్రతి ఒక్కరూ ఈ రాక్షస పాలన మాకొద్దు, ఇలాంటి మూర్ఖుడితో మేము వేగలేము, కేరా జాకెట్లు పంచే ఎమ్మెల్యేతో మాకు అవసరం లేదు, మా మా గ్రామంలో ప్రతి ఒక్క యువతకి ఉద్యోగం వచ్చే అవకాశం కావాలా అని ప్రతి ఇంటికి వేడుకుంటుంటే ఇక్కడ ఉన్న పరి పరిస్థితులు ఎంత క్రూరంగా ఉన్నాయో అర్థమవుతుంది. ఇక్కడున్న గ్రామ పంచాయతీ సర్పంచ్ సైకోతనం, ఇక్కడ ప్రజలు బాధలు వింటుంటే ఆయన సైకోతనం ఖచ్చితంగా అర్థమవుతుంది. కనీసం ఓటర్లని బెదిరించి ఓటేయాలని బెదిరించే ఈ సర్పంచ్ ఆయన ఇంటి ముందు ఇల్లు దాటాలంటే నూట యాభై అడుగుల దూరం ఉన్న ఇల్లు దాటాలంటే పదహైదు నిమిషాలు పడుతుంది, రోడ్డు వేసుకోలేని పరిస్థితి. ఇటువంటి దుర్భర పరిస్థితుల్లో ఆయన ప్రజల్ని బెదిరిస్తూ అక్రమంగా ఇసుక ఇసుక డీకేటీ భూములు అమ్ముకొని ఆ సంపాదనతో ఇక్కడ ఉన్నటువంటి వారిని బెదిరిస్తున్నటువంటి పక్షంలో ఇక పాడిపేట గ్రామస్తులు ఏకముఖంగా ఈసారి వైసీపీ పార్టీ మాకు అవసరం లేదు, మా గ్రామ పంచాయతీ సుభిక్షంగా చల్లగా ఎటువంటి గొడవలు లేకుండా ఉండాలంటే తెలుగుదేశం పార్టీ గెలవాలి, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, ఇక్కడ ఉన్నటువంటి పులి పులివర్తి నాని గారు ఎమ్మెల్యే కావాలని ఏకకంఠంతో పులివర్తి నాని పులివర్తి వినీల్ గారి వెంట నడవడం జరిగింది.
పార్టీ నాయకుడు నా కొడుకు.
ఇది చాలా శుభ పరిమా పరిణామం. రాబోయే పదమూడు రోజుల తర్వాత ఈ రాక్షస ప్రభుత్వానికి చరమగీతం పడుతుంది. కాబట్టి ఈ ఈ పర్యటన కోసం ఈ గ్రామంలో
డబ్బు లేదా నేను ఇచ్చే
సహకరించినటువంటి ప్రతి పాడిపేట కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.